జయ రామ జయ జయ రామ.
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
కోరుచున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొనవలసిన భక్తులు భక్త రామదాసు విగ్రహం వద్దకు వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొనవలసిన భక్తులు భక్త రామదాసు విగ్రహంకు వెళ్ళవలసిన భక్తులు భక్త రామదాసు విగ్రహం వద్దకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్. గిరి ప్రదక్షిణ కార్యక్రమం మొదలవుతుంది.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సకలోపచార పూజా నమస్కారాన్ని సమర్పయామి.
కావున భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాము. గిరి ప్రదక్షిణ కార్యక్రమం మొదలవుతుంది.
పూజా నమస్కారాన్ని సమర్పయామి. మంగళ నీరాజనం సందర్శయామి. భద్రారణనాథాయ రామచంద్రాయ మంగళం. భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య మంగళం భద్రాద్రి రామ గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ శ్రీరామం రామనారాయణం భజే. పరకాయశంకరధ్యానపదం దమ్మకారాధనప్రేతం రామనారాయణం భజే. రామరాజపుతాస్థాన గోపురాది మహాలయం దత్తాకీర్తనాలోలం రామనారాయణం భజే. రామనారాయణం భజే. శ్రీరామ నవమి దివ్య కళ్యాణోత్సవ వైభవం సాక్షరమౌళిం రామనారాయణం భజే. గోదావర్యాం రోమనౌకా విహర వైకుంఠైకాశీ ద్వారదర్శనోత్సవ సువర్ణవాహనాధీరం రామనారాయణం భజే. సర్వాభీష్ట ప్రదేవం రామనారాయణం భజే. ఆవధారగంధావద్రక్షాకరం ప్రభం సర్వలోహిరణ్యం శ్రీరామనారాయణం భజే. సత్యదేవేన భద్రాద్రి రామనారాయణ. நன்னலுடைய பிரானே நாரணா நீராடவாராய் உன்னை இந்த முழங்கும் முறையாடும் கொண்டு பிரானே நாரணா நீராடவாராய்.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
శంకం సందక్షిణే విప్రాణం జలజాతపత్రం పుత్ర త్రిమూర్తిస్థితం కేయూరాధికారం చూసుకొని చెప్పండి. రామాంక సీత జానకి
అలంగ్రాహార.
భక్తుల విజ్ఞప్తి, భక్త రామదాసు విగ్రహం వద్దకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. గిరి ప్రదక్షిణ పాల్గొనాల్సిన భక్తులు భక్త రామదాసు విగ్రహం వద్దకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.